ఇలా చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు, కుళ్ళు మాటలు మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి, నీ పాలనలో గజ్వేల్ ఒక రూపాయి పనిచేసినవా నువ్వు? నువ్వు చేసిన పని ఏమన్నా ఉందంటే నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేసినావు నువ్వు. కేసీఆర్ గారు మంజూరు చేసి టెండర్లై నడుస్తున్న పనులను నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేయడం మినహా నువ్వు కొత్తగా చేసింది ఏంది అంటున్నా. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నావు, గజ్వేల్ మీద ఏడ్చినావు, గజ్వేల్ అభివృద్ధి మీద కుళ్ళినావు. ఇవాళ ముఖ్యమంత్రి అయితే కూడా గజ్వేల్ మీద ఏడిపోయింది. గజ్వేల్కు కేసీఆర్ గారు చేసిన పనులు రద్దు చేసి గజ్వేల్కు అన్యాయం చేసినావు తప్ప రేవంత్ రెడ్డి నువ్వు చేసింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు కూడా కేసీఆర్ గర్జిస్తే తప్ప మల్లన్న సాగర్ గేట్లు తెరవలేదు నువ్వు. నీ దుష్ నీ పరిపాలనలో దుష్ఫలితాలతో ఇవాళ తెలంగాణ మొత్తం కూడా అల్లాడుతుంది, జనం అల్లాడుతున్నారు, గజ్వేల్ ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. కేసీఆర్ అంటే రైతు బంధు, రేవంత్ అంటే రైతు బంధును మింగిన రాబందు. నువ్వు బంద్ చేసిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినావు, యాసంగి రైతు బంధు ఇవాళ వల్లే. నీ బూటకు బూటకపు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అన్నావు. ఇవాళ రైతులు గొల్లుమంటున్నారు, అయిపోయింది రుణమాఫీ అంటున్నావు. సగం మందికి పైగా కానే లేదు ఇంకా. నీ పదిహేను నెలల పాలనలో అసలు నువ్వు గజ్వేల్కి ఏం తెచ్చినావని అడుగుతా ఉన్నా. నువ్వు తెచ్చింది అయితే ఏం లేదు, కానీ ఇలా కేసీఆర్ మీద మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు. ఏం చేసినావో చెప్పు గజ్వేల్కు మాట్లాడే ముందు. నువ్వు చేసిన పైసా పని ఉన్నదా? వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసిండు కేసీఆర్. చిల్లర రాజకీయాలు మాను మిస్టర్ రేవంత్ రెడ్డి. నువ్వు వచ్చి గజ్వేల్ చిల్లర మాటలు మాట్లాడితే కూడా అద్భుతంగా కేసీఆర్ గారికి బ్రహ్మరథం పట్టింది గజ్వేల్ ప్రజలు. కేసీఆర్ గారిది గజ్వేల్ మీద కన్న తండ్రి ప్రేమ, నీది సవతి తల్లి ప్రేమ. మిస్టర్ రేవంత్ రెడ్డి, నీది సవతి తల్లి ప్రేమ కనుకనే నూట ఎనభై రెండు కోట్ల పనులు రద్దు చేసినావు నువ్వు. నిజంగా నీ ప్రేమ నిజమైందైతే రద్దు చేసిన నూట ఎనభై రెండు కోట్ల పనులు వెంటనే ప్రారంభించు, వాటిని పునరుద్ధరించు, కొత్త పనులు మంజూరు చేయి. కొత్తది నీ మొఖానికి కొత్తది ఇచ్చింది ఏం లేదు, కానీ ఉన్న పై ఉన్న పనులు రద్దు చేసినావు నువ్వు. నూట ఎనభై రెండు కోట్ల పనులు రద్దు చేసినావు నువ్వు. ఇంకా గజ్వేల్ మీద కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నావు. కేసీఆర్ గారు కడుపు నింపే ప్రేమ ఆయనది, బ్రతుకునిచ్చే ప్రేమ గజ్వేల్ మీద. నీదేమో కపట ప్రేమ. ఇలా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కడితే ప్రజలు బతుకుతున్నారు, మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ కడితే ప్రజలు బతుకుతున్నారు, పాతూర్ల మెయిన్ రోడ్ మీద రాజీవ్ రహదారి మీద మార్కెట్ కడితే వందలాది మంది రైతులు బతుకుతున్నారు.
ఇట్లా కేసీఆర్ గారు గజ్వేల్కు చాలా అద్భుతమైనటువంటి ఒక దశ దిశనిచ్చాడు. ఈ నిర్వాసితుల బ్యాలెన్స్ ఐదు పది పైసలు ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే చెల్లించాలని, వారి సమస్యలు తీర్చాలని చెప్పి ఇరవై ఆరో తేదీ ఇరిగేషన్ పద్దు మీద నేను కట్ మోషన్ ఇచ్చాం. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ఇరవై ఆరో తేదీ అసెంబ్లీలో మల్లన్న సాగర్ నిర్వాసితుల పక్షాన నిలదీస్తాం. ఆనాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది, ఏమైనా మీ మాటలు? ఆనాడు వచ్చి నిరాహార దీక్ష చేసిన రేవంత్ రెడ్డి, నీ దీక్ష అంతా కూడా నటననా నిజమైనదా? నిజమైంది అయితే పరిష్కరించు. ఆనాడు కేసీఆర్ గారు తక్కువ ఇచ్చిండు అన్నావు కదా, మరి ఇయ్యి ఇంకా డబ్బులు ఇప్పుడు ఎవరైనా వద్దంటున్నాం మనం? నువ్వు ఇంకా పెంచు, ఇంకా ఇయ్యి. తొంభై పైసలు ఇచ్చినాం, ఇంకా ఐదు పది పైసలు ఇవ్వమంటే చేతనైతలేదు నీకు, మాటలు మాట్లాడుతున్నావు. Thank.